హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలో, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదే ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికైతే ఇంకా మా ఊరికి అయితే నర్సరీకి అయితే పనికైతే వచ్చినాం అనమాట. చూడండి, అందరం అయితే కలిసి అయితే పనికి వచ్చినాం అనమాట. మా ఊరులంతా కలిసి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చేసి పని ఏందని అనుకుంటున్నారా? ఇక్కడ ఏంది మేము మట్టి పోస్తున్నాం అనుకుంటున్నారా? అదేనండి, ఇక్కడైతే మేమైతే ఇంకా కవర్లకైతే మట్టి పోసి ఇంకా అలా అయితే ఇంకా నిత్తనాలు నాటుకోవాలి కదండి. నిత్తనాలు నాటేదానికి అనేది ఇంకా మొక్కలు పెరిగేదానికి మట్టి మనం అనేది అలా పోసుకోవాలండి. అలా పోసుకుంటే ఇంకా బాగా లైన్గా అనేది బేర్చి పెట్టుకోవాలి. అలాగే మా పక్కన వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారనమాట. అంటే మా ఊరోళ్ళు పనికి వచ్చినారండి, అలాగే మేము కూడా వచ్చినాం అనమాట. చూడండి, నేను చూడండి ఎలా పెట్టుకుంటున్నానో. మొత్తం అయితే బాగా బేరుగా అయితే ఇంకా మట్టి అయితే పోసి నేను మా ఆయన అయితే ఇంకా అలా పెడుతున్నాం అనమాట. చూడండి, మా ఆయన చూడండి కవర్కి అయితే మట్టి అయితే ఎలా పోస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. అలా డబ్బా తీసుకొని అలా డబ్బాలతో అలా పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా గలాస్తో కూడా పోసుకోవచ్చు, లేదంటే మనం డబ్బాలతో పోసుకోవాలన్నా పోసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి, మా ఆయన అయితే మట్టి అంతా మళ్ళీ బాగా మెత్త మెత్తని మట్టి అనేది పారుతూ చిలకపారుతూ అలా చేస్తున్నాడు అనమాట. ఇంకా అదేనండి, గడ్డలు గడ్డలు ఉండే మట్టి అంతా తీసేసినాడు అనమాట. చూసినారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి మా ఆయన ఎలా చేస్తున్నాడో. మళ్ళా మనం నార్మల్గా అలా అయితే లాక్కోవాలన్నమాట. అలా మట్టి లాక్కుంటే మనకనేది ఇంకా బాగా సదరంగా వచ్చిద్ది అనమాట. సదరంగా వస్తే అప్పుడు కవర్లు అనేది మట్టి పోసిన కవర్లు అనేది బాగా నీట్గా పెట్టుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఆ మట్టి అనేది మనమైతే కుప్ప పోసుకొని చిలకపారుతో ఇంకా చూడండి మా ఆయన చూడండి అక్కడ సదరం చేస్తున్నాడు కదా, చేతులతో బాగా శుద్ధంగా చేసుకొని మనమైతే ఏమే కానీ అక్కడ పెడ్లు రాళ్ళ పెడ్లు అదేనండి మట్టి పెడ్లు అనేది ఉండకూడదు అనమాట. చూడండి, మట్టి అయితే కడ్లు కడ్లు ఉన్నాయన్నమాట. ఎలా చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే అలా నీట్గా చేసుకోవాలండి. ఇప్పుడైతే కవర్కి అయితే ఇంకా మట్టి అయితే పోసుకోవాలన్నమాట. చూడండి, మెత్తని మట్టి అనమాట. ఇంకా పుల్లలు ఏంటన్నా ఉంటే అలాంటివి అనేది మనమైతే తీసుకోవాలన్నమాట పక్కకైతే. చూడండి నేను ఎలా తీసేస్తున్నానో. లావు లావు పెడ్లు మట్టి పెడ్లు ఉంటే తీసేసిన ఒక అదేనండి దాంట్లోకి అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అయితే మా ఆయన అయితే మట్టి అయితే పోసినాడు కవర్లోకి. ఇప్పుడైతే లైన్ పేరుస్తున్నాడు చూడండి. అలా లైన్గా పెట్టుకోవాలన్నమాట. అలా లైన్గా పెట్టుకుంటే మనం ఒకవేళ నిత్తనాలు నాటుకోవాలన్నా నాటుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ మళ్ళా పనికి వచ్చి మళ్ళీ నిత్తనాలు నాటుకున్న దానికి అవకాశం ఉంటుందన్నమాట. చూడండి, ఇంకా అలా నేను తీసేస్తున్నాను అన్నమాట. ఉండేది మొత్తం ఏదన్నా చెత్త ఒకవేళ ఉంటే పుల్లలు ఉంటే అలా ఉండేటివి తీసుకోవాలన్నమాట. చూడండి ఎలా తీసుకుంటున్నానో. మొత్తం అయితే ఇంకా రాళ్ళన్నీ పెడ్లు అనేది అలా తీసుకొని పక్కకు వేసుకోవాలా. దాంట్లో అయితే మేము ఒక అదేనండి డబ్బా అనేది పెట్టుకున్నాం కదా, ఆ డబ్బాలకైతే అయితే వేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన చూడండి ఎలా పోస్తున్నాడు మట్టి.
చూసారా, మొత్తం అయితే అలా అనుకోవాలన్నమాట. మట్టి బాగా కువ్వ మాదిరి పోసుకొని చేసుకుంటే మనకు అనేది మట్టి అయితే బాగా సింపుల్గా ఇంకా తీసుకొని కవర్కి పోసుకోవచ్చు అనమాట. చూడండి ఎలా తీసేస్తున్నాం మేమైతే. ఇంకా మాలాగే ప్రతి ఒక్కరూ అలాగే చేస్తున్నారండి ఇక్కడ పని అయితే, నర్సరీలో పని అయితే. చూడండి అలా కవర్కి తీసి అలా మట్టి పోసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, నేను గలాస్ అయితే ఎలా పోస్తున్నానో మట్టి మొత్తం అయితే అలా పోసుకొని బాగా మట్టి బాగా ఎక్కువ పట్టే మాదిరిగా ఏమైనా మనం కిందికి కొట్టుకోవాలండి. అలా మట్టిని కవర్లో కొట్టుకోవాలన్నమాట. అప్పుడు బాగా బిర్రుగా అనేది కవర్లో ఉంటుందన్నమాట మట్టి. ఒకవేళ నీళ్ళు పట్టినా ఇంకా వచ్చేసి ఏంటంటే అప్పుడు ఆ మట్టి అనేది అలా మనం కొట్టి పెట్టినామంటే ఆ మట్టి అనేది పోదండి, పై మట్టి వరకే పోద్దనమాట. ఎందుకంటే లూజు ఉంటే కవర్లో మట్టి, ఆ మట్టి మొత్తం అనేది పోద్దనమాట. చూడండి ఎలా పోసినామో మేమైతే బెడ్లు అయితే, దీనినే బెడ్లు అని అంటామండి, నర్సరీలో బెడ్లు అని అని అంటామన్నమాట. చూసారు కదా, అలా చేసుకోవాలా. ఎత్తు తగ్గులు అనేది ఉండకూడదండి, బాగా లైన్గా చక్కగా ఉండాలన్నమాట. అలా పెట్టుకోవాలన్నమాట కవర్ అయితే. మట్టి కవర్ అలా మనం పోసిన కవర్ అలా పెట్టుకుంటే ఇంకా నీట్గా బాగుంటుంది అన్నమాట నర్సరీలో. ఎవరన్నా ఒకవేళ విత్తనాలు నాటిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఒకవేళ మొక్కలు కొనుక్కోవాలన్నా కొనుక్కుంటారన్నమాట. చూడండి, అలాగే షిఫ్టింగ్ చేసుకోవాలంటే మనము చేసుకోవచ్చండి. ఒకవేళ మనమే రావచ్చు పనికి, లేదంటే ఎవరైనా రావచ్చు మాలాగా పనులకు. అలా ఎవరైనా వచ్చినా బాగా నీట్గా అనేది చేసుకుంటారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కవర్లు అయితే మనం కవరు ఒక్కొక్క కవర్ తీసుకొని పోసుకోవాలన్నమాట మట్టి అయితే. చూడండి ఎలా పోస్తున్నామో మేమైతే. ఇద్దరమైతే నేను మా ఆయన అయితే ఇంకా కలిసి అయితే మట్టి పోసుకుంటూ ఆమె మేమైతే పనికైతే వచ్చినాం అనమాట. చూడండి ఎంతో కలివిధంగా అయితే మేమైతే పని అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇద్దరమైతే భార్య భర్తలు చేసుకోవచ్చు, లేదంటే ఎవరన్నా ఒకవేళ ఆడోళ్ళైనా చేసుకోవచ్చు. అదేనండి, జంటగా అయితే చేసుకోవాలన్నమాట. ఒకరైతే ఒకరు కూడా పోసుకుంటారు, కాకపోతే మేము జంటగా కూర్చున్నాం. అలా వచ్చిన వాళ్ళంతా జంట జంట కూర్చొని పని అయితే చేసుకుంటున్నాం అనమాట. చూడండి ఎలా చేస్తున్నామో, మట్టి అయితే అలా పోసుకుంటూ మట్టి కూడా బాగా మెత్తగా జల్లుగా అనేది బాగా పడుతుంది అన్నమాట కవర్లు అయితే. చూడండి బెడ్లు చూడండి ఎలా ఉన్నాయో. అలా తాడు కట్టుకొని అలా పెట్టుకోవాలన్నమాట. చూడండి వరుస అంతా చూసినారు కదండి. ఇంకా అలా అయితే పోసుకోవాలన్నమాట. అక్కడ అక్కడైతే వాళ్ళైతే పోస్తున్నారనమాట. ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళు చూడండి. ఇప్పుడైతే ఇంకా మనమైతే కవర్లు అయితే వరుసగా అయితే పన్నెండు వరుసలు పెట్టుకోవాలన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే మాకు కూలి అయితే ఇక్కడైతే ఇంకా నూట ఇరవై ఐదు అయితే వేయాలండి మేమైతే కవర్ల మట్టి. అలా అలా పోస్తే అయితే మాకైతే ఇంకైతే ఏడు వందల యాభై రూపాయలు కూలి పడిద్ది అనమాట. అదేనండి మేమైతే చీకట్లో వస్తామన్నమాట పనికైతే. చీకట్లో వస్తే మాకైతే ఇంకా అలాగే నైట్ అయిద్ది అనమాట పోసుకునే లోపల మొత్తము. ఎందుకంటే ఒక బెడ్ అయిపోయినా మళ్ళీ ఇంకొక బెడ్ పోసుకుంటాం అనమాట. అట్లా మనం ఎన్ని ఎన్ని బెడ్లు పోసుకుంటే తొందర తొందరగా మనకైతే ఇంకా కూలి అయితే ఒకవేళ పడవచ్చు అనమాట. చూడండి, ఎక్కువైనా కూడా పడవచ్చు అనమాట. ఒక వెయ్యి రూపాయలు కానీ లేదంటే పన్నెండు వందలు కానీ అలా పడ పడుతుంది అన్నమాట మాకైతే కూలి అయితే. చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఎలా పోస్తున్నామో. ఇంకా ఇంకా ఎంతో కష్టపడి అలా పోసుకుంటే కానీ మాకైతే ఇంకా ఏడు వందల కూ ఏడు వందల యాభై కూలి అయితే రాదండి. చూడండి, మొత్తం అయితే ఇంకా లైన్గా అయితే బాగా అలాగే అందరిలాగానే ఆకొస్తుంది అనమాట, బాగా నీట్గా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పోసుకుంటే కానీ మాకైతే నీట్గా అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఒకవేళ కవర్ పడిపోయినా మనకైతే చాలా ఇబ్బంది పడిపోతామండి. ఇంకా మళ్ళీ వచ్చేసి ఏమైనా ఇంకా పైన ఉన్న వాళ్ళు వాళ్ళు మనల్ని తోలుకొచ్చిన వాళ్ళని అరుస్తారనమాట. అందుకు మేము నీట్గా అయితే ఇంకా బేర్చి బాగా నీట్గా పెట్టుకోవాలన్నమాట. చూసినారు కదా ఫ్రెండ్స్. ఇంకా మీరే అక్కడ చేసిన వాళ్ళు ఉంటే నర్సరీలో ఇలా చేసింటే మాకైతే కామెంట్లో పెట్టండి. మేము చేసిన పని మీకు నచ్చినట్లయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నామో, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా పని ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. చూశారు కదా, అలా ఎంచుకుంటావా ఆమెనా. ఇంకా పన్నెండు వరుసలు కరెక్ట్గా ఉండాలండి, ఏమాత్రం వరుసలు అయితే తప్పు పోకూడదు అనమాట. చూడండి, నాలుగు ఆరు అలా అయితే నేనైతే ఎంచుతున్నాను అనమాట. అయిపోయినాయి కాబట్టి మళ్ళీ అయితే నేను కూర్చొని ఇంకా మళ్ళీ సదరంగా చేసుకొని ఏమైతే ఇంకా కూర్చొని మట్టి అయితే పోస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా మా ఆయన కూడా ఎంచుతున్నాను అనమాట, ఎన్ని పోసినాను ఏంది అనేది. అలా మనం ఎంచుకొని అయితే పోసుకోవాలన్నమాట. చూడండి ఎలా చేస్తున్నామో.
అందుకే తాళ్ళు పెట్టి తెచ్చామంటే పెద్దది.
అది కష్టం కానీ ఆరం కానీ భారం కానీ పని అయితే బాగా ఇద్దరు భార్య భర్తలం అయితే సంతోషంగా చేసుకుంటే మనకైతే ఏ ఇబ్బంది ఏది ఉండదండి, సంతోషంగా అయితే ఉండొచ్చు అనమాట. అలాగే మేము కూడా చేసుకుంటున్నామండి. చూడండి, తక్కువ ఉంటే మళ్ళీ గలాసులతో మట్టి పోస్తున్నాను అనమాట నేను కవర్ల పైన. ఒకవేళ మనకు తక్కువ అనిపించినప్పుడు మనం కవర్లో మట్టి అలా పోసుకోవాలండి. చూడండి ఎలా పోస్తున్నాను నేనైతే, అలా పోసుకోవాలన్నమాట. నేను తక్కువైన చోట అంతా పోసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.